అది మాట్లాడితే ఎప్పుడు కూడా బూతులు లేకుండా మాట్లాడేవాడే కాదు.
అవును.
ఆడు పది నిమిషాలు మాట్లాడితే పది నిమిషాలు బూతులు మాట్లాడాలి, ఇరవై నిమిషాలు మాట్లాడితే ఇరవై నిమిషాలు బూతులు మాట్లాడాలి. ఆడెక్క ఆడమ్మ ఆడాలి, ఇంట్లోకి వెళ్తాం, బెడ్రూమ్లోకి వెళ్తాం, బెడ్రూమ్లో కూర్చుంటాం, అమ్మల దగ్గరికి వెళ్తాం, పిల్లల దగ్గరికి ఇయే మాట్లాడేవాడు.
అందరినీ ఇంకా అవును.
చిన్న చిన్న పిల్లలను రోడ్డు మీద ఆ, చిన్న చిన్న పిల్లలను రోడ్డు మీద తీసుకొచ్చి మానవాంగాలు చేస్తాం, డామ్ డూమ్ డకారం, నా అంత పెద్ద మొగోడు లేడు, నాకు రెండు రెండేసి కాయలు ఉండేని మాట్లాడేవాడు ఆడు.
అవును. మహిళల్ని. ఉమ్. <chuckles> ఆ, అవును, మాట్లాడే మాట్లాడు.
ఆ, ఇలాగే మాట్లాడేవాడు. ఇవాళ ఏమని మాట్లాడు ఇవాళ ఆడు ఏమో ఏమని మాట్లాడుతున్నాడో అంతా దేవుడి దయ, నన్ను దేవుడే కాపాడాలి, నన్ను జగన్మోహన్ రెడ్డే కాపాడాలి, నన్ను కూటమి ప్రభుత్వం వేధించేస్తుంది, నేను అంబేద్కర్ గారు వారసుని అని చెప్పుకుంటున్నాడు. అది సిగ్గుండాలి ఆడికి కూడా, అంబేద్కర్ గారు వారసుని అని చెప్పుకున్నప్పుడు సిగ్గుండాలి ఆడికి.
అంబేద్కర్ గారు ఎప్పుడు అట్లా చెప్పరు కదా, అట్లా పనులు చేయమని చెప్పరు కదా, మహిళలు తిట్టమని చెప్పరు కదా కదా.
ఆ సంగతి అన్ని పక్కన పెట్టండి. ఇక్కడ నీకు చిన్న లాజిక్ చెప్తా, అంతా ఓకే. ఆ, రాష్ట్ర ప్రజలు మొత్తం రాష్ట్రంలో మనిషి పుట్ట పుట్టినోడు ఎవడైనా సరే Borugadda గాడి మాటల్ని హర్షించరన్న. ఎవడు కూడా మెచ్చు ఎవడు కూడా ఎవడు కూడా మెచ్చుకోరు.
ఎవరు హర్షిస్తారు ఇప్పుడు? అందుకే కదా, ఇప్పుడు అందుకే అందరూ మెచ్చుకోవట్లే. ఇప్పుడు ఎవడు మెచ్చుకుంటున్నారు?
ఎవరికి వైసీపీ వైసీపీలో వైసీపీ నాయకులు ఎంత ఇదైనా సరే వాళ్ళే ఒప్పుకోలే, వాళ్ళే యాక్సెప్ట్ చేయలే,
ఎవడు మెచ్చుకోవట్లే. వాళ్ళు అందుకే పబ్లిక్ గా అసలు ఎక్కడా చెప్పట్లా.
చెప్పరు. అలాంటిది ఒక ఇంటర్వ్యూలో అన్న రీసెంట్గా Borugadda అనిల్ కుమార్ యొక్క తల్లి తల్లిగారు ఒక వీడియో రిలీజ్ చేశారు, గుర్తుందా?
అవును,
చూసే ఉంటావు.
గుర్తుంది గుర్తుంది.
ఆ, మా కొడుకు, ఆ, నేను ఒక్కనే తల్లిని, నాకు ఒక్కడే కొడుకు, నాకు ఐదుగురు కూతుర్లు, నన్ను ఈడే చూసుకోవాలి, మా కొడుకుని వదిలేయండి, క్షమాభిక్ష క్షమాభిక్ష పెట్టండి అని చెప్పేసి మాట్లాడింది మహాతల్లి.
అవును,
చాలా గొప్ప గొప్ప వ్యక్తి ఆవిడైతే కనుక నా నా దృష్టిలో.
అవును.
ఆ మహాతల్లి ఒక ఇంటర్వ్యూలో, Borugadda అనిల్ గారి ఇంటర్వ్యూలో కూర్చొని, ఒక యూట్యూబ్ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో కూర్చొని వాళ్ళ అమ్మగారు ఏమైనా మాట్లాడారు తెలుసా నీకు?
ఉమ్.
అంటే వీడు ఫోన్ చేసి వాళ్ళ అమ్మగారితో అన్నారన్నమాట, అమ్మ నేను ఒక యూట్యూబ్ ఛానల్ ఇంటర్వ్యూలో ఉన్నా, ఆ, నువ్వు నా గురించి అందరికీ చెప్తావు కదా, అలాగే ఇక్కడ కూడా చెప్పేసి అన్నాడు. ఆ యాంకర్ తీసుకొని, అమ్మ మీ కొడుకు ఇలా మాట్లాడుతున్నారు కదా, మీకు ఏం భయం అనిపించట్లేదంటే, ఇదే Borugadda వాళ్ళ అమ్మగారు ఫోన్ తీసుకొని ఫోన్లో, నేను ఒక మగాన్ని కన్నాను, ఈవిడే,
ఉమ్.
ఆ, ఈవిడే, ఈ- ఈవిడ మాత్రం మగాన్ని కనేసింది ఈవిడి, నా కొడుకు ఏదైనా మాట్లాడేస్తాడు, నా కొడుకు ఏదైనా చేస్తాడు.
<chuckles>
ఇవాళ వణుకుపోతూ నా కొడుకు ఒక్కడే ఒక్కడే ఉంటాడు.
అవును.
మరి ఎవరికైనా సరే కొడుకులు ఒకరో లేదా ఇద్దరు ఉంటారు, ఒక పది మంది ఉంటారుగా. ఆ, అంటే అన్న ఇప్పుడు కనీసం మన ఇంట్లో మనం ఏదైనా ఒకటి రెండు చిన్న చిన్న తప్పులు చేస్తేనే మన తల్లిదండ్రులు మనల్ని మందలిస్తారు పిలిచి, నువ్వు అలా చేయకూడదు, అలా మాట్లాడకూడదు అని చెప్పేసి మన తల్లిదండ్రులు మనల్ని ఖచ్చితంగా మందలిస్తారన్న.
అంతే
అంటే ఎంతవరకు మాట్లాడాలో అంతవరకు మాట్లాడొచ్చు, కానీ మరీ ముఖ్యంగా దిగజారిపోయి మహిళల గురించి మాట్లాడితే ఏ తల్లిదండ్రులు కూడా ఒప్పుకోరు.
అంతేగా.
అలాంటిది వాళ్ళ అమ్మగారు నా కొడుకు మగాడు, అందరికీ మా అందరూ మగోళ్ళే. ఇప్పుడు బూతులు తిడితేనే మగోళ్ళు అనుకుంటే కనుక అంతకన్నా భయంకరంగా బూతులు తిట్టుకోళ్ళు చాలా మంది ఉన్నారు, అందరూ మగోళ్ళేనా?
ఇవాళ వేధించేస్తున్నారు, ఇవాళ కేసులు పెట్టేస్తున్నారు అంటే కేసులు పెట్టకుండా ఎట్టుంటారన్నా?
పెడతారు మరి, మీరు చేసిన పనులు అట్లుంటాయి.
ఇప్పుడు వాళ్ళ కొడుకు అయితే ఒకటి, వాళ్ళ కుటుంబ సభ్యులు అయితే ఒకటి, ఇంకొకరైతే ఒకటి కాదుగా. ఇప్పుడు నీకు ఎలా ఐదుగురు అంటే Borugadda అనిల్ కుమార్ యొక్క చెల్లెళ్ళు ఐదుగురు అన్న.
ఉమ్.
వీడు మాట్లాడినట్టు అందరి కుటుంబంలో ఉన్న మహిళల గురించి వీడు మాట్లాడినట్టు మిగిలిన వ్యక్తులు వీడి కుటుంబంలో ఉన్న మహిళల గురించి మాట్లాడితే వీడు నిప్ప కదా.
అట్లా ఉంది. ఎవడి దాకా వస్తే వాడు తెలుసు.
అందరికీ అంతే కదన్నా. ఎవరు ఎవరిలో ఉన్న ఆడవాళ్ళన్నా ఒకటే. కాకపోతే ఏంటంటే దిగజారిపోయి మాట్లాడితే ఈ పరిస్థితి ఉంటుంది. పోసాని కృష్ణమురళి ఎంత సంపాదించాడు అనుకుంటున్నావు అన్న ఈ ఐదేళ్లలో?
అంతే కదా.
కొన్ని కోట్ల రూపాయలు సంపాదించాడు.
ఉమ్.
కొన్ని కోట్లు అన్నా. ఒక ఇంటర్వ్యూలో ఇప్పుడు ఒక ఇంటర్వ్యూలో పోసాని కృష్ణమురళి తన ఆస్తి వివర తన ఆస్తుల విలువ చెప్తూ ఒక వంద కోట్ల పైన ఉంటుంది అన్నాడు.
అంటే ఇప్పుడు వంద కోట్లు
వంద కోట్లు అన్న. నువ్వు చేసిన సినిమాలు ఎన్ని?
అన్ని చిన్న చిన్న సినిమాలేగా, రెమ్యునేషన్ పెద్దగా ఇస్తారు వాటికి.
నీ నీ రెమ్యూనేషన్ కోట్ల కోట్లు ఉంటుందంటే ఉండదు.
నాకు తెలుసు కదా సినిమా ఫీల్డ్ అని.
మరి ఆల్రెడీ అసిస్టెంట్ డైరెక్టర్ చేసావు కదా నువ్వు.
ఆ, ఆ.
ఎంత ఉంటుంది మహా అయితే? మహా పెద్ద టాప్ మోస్ట్ టాప్ మోస్ట్ యాక్టర్ అయినా సరే రోజుకు ఒక యాభై వేలు వేసుకో,
తెలుసు నాకు. ఆ, అప్పో అంతేగా.
అంతేనా? ఒక సినిమా
ఒక లక్ష రూపాయలు, ఇప్పుడు ఒక లక్ష రూపాయలు ఇస్తారు రోజుకి నువ్వు యాక్టింగ్ చేసినా కూడా.
ఎక్కువ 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 అంటే లక్ష.
ఆ,
ఏదైనా ఒక సినిమా షెడ్యూల్కి నీ కాల్ షీట్లు కావాలంటే ముప్పై రోజుల మించి అవసరం లేదు. ఎక్కువ ముప్పై రోజులు అంటే మరీ ఎక్కువ.
అవసరం అది కూడా మళ్ళీ టైంకి రాడు, టైం టు ఒక్క అరగంట ఉందన్నా కూడా చేయడు.
అదే ఇప్పుడు ఒక సినిమా ఒక సినిమాకి ముప్పై ఒక ఒక సినిమాకి ముప్పై, అవును, ఒక సినిమాకి ముప్పై లక్షలు అంటే చాలా ఎక్కువ అన్న.
ఫుల్ కమర్షియల్ మళ్ళీ. తిట్టుకో అతన్ని తిట్టుకోర అవును, అతను తిట్టుకొని ప్రొడ్యూసర్ ఉన్నాడు అసలుకి.
అది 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 ఈ మధ్య కాలంలో. ఇప్పుడు రెండు వేలు రెండు వేల పది లోపు అంత అంత రెమ్యునేషన్ లేవు, చాలా తక్కువ.
ఆ, లేవు, తక్కువ
మరి నీకు వంద కోట్ల రూపాయలు ఆ సెకండ్ వచ్చేసింది. ఇప్పుడు my home భోజాలో నీకు my home భోజాలో నీకు ఫ్లాటు, వల్లభనేని వంశీకి ఫ్లాటు, ఆ పొన్నవోలు సుధాకర్ రెడ్డికి ఫ్లాటు, ఎక్కడి నుంచి వచ్చేసింది?
వస్తుంది అంతే. అందరికి వా వాస్తు బాగున్నట్టుంది.
ఇనార్బిట్ కాదన్నా, ఇనార్బిట్ ఇనార్బిట్ మాకు ఆపోజిట్ ఉంటుంది, ఐడియా ఉందా నీకు? మనం దు- మనం దుర్గం దగ్గర హైట్ ఎక్కుతామా?
ఆ, ఎక్కుతాం ఎక్కుతాం ఎక్కుతాం.
దుర్గం దగ్గర హైట్ ఎక్కి రైట్ తిరుగుతాం కదా. రైట్ తిరగని లెఫ్ట్ సైడ్ my home భుజం ఉంది కదా,
అవునుంది, అయినా తెలుసు తెలుసు.
అందులో వల్లభనేని వంశీకి ఫ్లాటు, పోసాని కృష్ణమురళికి ఫ్లాటు, పొన్నవోలు సుధాకర్ రెడ్డికి ఫ్లాటు, వైసీపీ నాయకులు సగం మంది అందులోనే ఫ్లాటు. ఎక్కడి నుంచి వచ్చింది నీకు అసలు అందులో ఫ్లాట్లు?
వస్తాయి అంతే ఇంకా. అదే కష్టపడ్డ వాళ్ళకి మాత్రం రావు.
ఎక్కడి నుంచి అన్నా? ఆ, ఇప్పుడు పోలవరం ప్రాజెక్ట్ కాంట్రాక్ట్ ఎవరికి వెళ్ళింది?
తిరిగి తిరిగి మళ్ళీ అక్కడికే వచ్చింది అన్న అది. మొత్తం ఎన్ని తిరిగితే మళ్ళీ అక్కడికే వచ్చింది.
అంతే. అంతే.
మాటలు కాదన్న. ఇప్పుడు ఇనార్బిట్ మాల్ ఆపోజిట్ లో ఫ్లాట్ అంటే కొన్ని కోట్ల రూపాయలు విలువ దానికి. వంశీకైనా నా ఎవరికైనా సరే కొన్ని కోట్ల రూపాయలు వాల్యూ అది.
అంతేగా.
నీకు పుణ్యానికి ఎలా ఇచ్చేస్తారా? మీరంతా ఒకే ఫ్లాట్లో ఎలా ఉన్నారు నాకు అర్థం కావట్లే. అయినా
అందరూ ఒకేసాట మళ్ళీ.
అందరూ ఒకేసారి కదన్నా.
ఉమ్.
ఏంటంటే డబ్బు ఇచ్చాడు, తిట్టించాడు. ఇలా శిక్షలు మాత్రం పోసాని కూడా అనుభవిస్తున్నాడు.
ఈ
వాడికి అర్థమైపోయింది ఆల్రెడీ, సినిమా అయిపోయింది.
అ- అ- అందుకనే ఒకవేళ నన్ను నిజంగానే లోపలేస్తారని ముందుగానే ఒక ప్రెస్ మీట్ పెట్టి నాకే పాపం తెలియదు అది ఇది అని చెప్పేసి నేను రాజకీయాన్ని తప్పుకుంటున్నానని చెప్పేసి పెట్టాడు కదా.
అలా ఎలా కుదురుతుందన్న? ఇప్పుడు మనం అధికారంలో ఉన్నాం కదా అని చెప్పేసి జగన్మోహన్ అమనాబూతులు తిట్టేసి ఓడిపోగానే ప్రెస్ మీట్ పెట్టు, వీడియో రిలీజ్ చేసి తప్పైపోయింది వదిలేయండి, నేను ఇంకేం మాట్లాడినంటే వదిలేస్తారా మనల్ని?
తెలివిగా ఎక్స్ ఎస్కేప్ అవుదాం అనుకున్నాడు.
అవదుగా. అలాగా అలా ఎలా కుదురుతుంది? అలా ఒప్పుకుంటాం అసలు? అలా ఎలా కుదురుతుంది అంటున్నా. అప్పుడు నన్ను అన్న నన్ను అమనాబూతులు తిట్టేసి రేపు పొద్దున్న అధికారం కోల్పోయిన తర్వాత ఒక ప్రెస్ మీట్ పెట్టి నేను తప్పు అయిపోయిందంటే
అంతేగా.
వదలరుగా. రేపు పొద్దున్న అధికారం వస్తే మళ్ళీ మాట్లాడతావు కదా నువ్వు.
అంతేగా.
ఇవాళ అధికారం కోల్పోయని చెప్పేసి క్షమాపణ చెప్పి బాగానే ఉంది. రేపు పొద్దున అధికారంలోకి వస్తే మళ్ళీ మాట్లాడతావు. మళ్ళీ మాట్లాడకుండా ఉండాలంటే ఏం చేయాలి? ఖచ్చితంగా నీ పని చర్యలు తీసుకోవాల్సిందే. ఈ బుద్ధి అక్కడ దాకా వద్దు, అక్కడ దాకా వద్దు.
తీసుకోవాలి, తప్పు చేశాడు కాబట్టి తీసుకోవాలి, తప్పదు, తప్పు.
ఓడిపోయిన తర్వాత కూడా ఒక ప్రెస్ మీట్ పెట్టి బిఆర్ నాయుడు గారిని ఉద్దేశించి, అలాగే ఏవిఎన్ రాధాకృష్ణ గారిని ఉద్దేశించి, chandrababu naidu గారిని ఉద్దేశించి ఓడిపోయిన తర్వాత కూడా ఒక ప్రెస్ మీట్ పెట్టి బండ బూతులు తిట్టాడు, గుర్తుందా మీకు? ఓడిపోయిన తర్వాత అంటే అహంకారం తగ్గలేదన్న, అహంకారం తగ్గలా. ఎప్పుడు భయపడ్డాడు?
తగ్గల.
ఎప్పుడు భయపడ్డాడు?
ఈ అరెస్టులు చేస్తున్నారు, రెడ్ బుక్ అది అని చెప్పేసి అని అన్నారని అప్పటి నుంచి స్టార్ట్ అయింది భయం ఇంకా.
ఎప్పుడైతే కేసులు పెట్టి ఒకరినొకరిని ఒకరినొకరిని ఎప్పుడైతే నందిగం సురేష్, Borugadda అనేది అరెస్ట్ అయ్యారో అప్పుడు మొదలైంది అడికి.
స్టార్ట్ అయింది.
ఎప్పుడైతే నందిగం సురేష్ని లోపలేసారో అప్పుడు అప్పుడు మొదలైందన్న.
అవును.
అప్పుడు ప్రెస్ మీట్ పెట్టి క్షమాపణ చెప్పాడు.